ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం విశ్వక్సేనాయ నమః. ఈ రోజు నుండి ఈ మూడవ రోజున శ్రీ నృసింహ అవతారం యొక్క ప్రాదుర్భావము, ఆ అవతారం యొక్క విశిష్టత మనం పూర్తిగా తెలుసుకుంటున్నాం. తదుపరి నరసింహ పురాణం తెలుసుకుంటాం. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం అంటుంది ఉపనిషత్తు. క్షీరసముద్రమున 1000 శిరస్సులు కలిగినటువంటి ఆదిశేషుని యొక్క తల్పం మీద వేంచేసి ఈ విశ్వాన్నంతా కూడా పరిపాలించుచు సకల చరాచర సృష్టికి స్థితికి లయకారకుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క దర్శనార్థమై వైకుంఠానికి బ్రహ్మ మానసపుత్రులైనటువంటి సనక సనందన సనత్కుమార సంజాత మహామునులు వైకుంఠ ద్వారానికి వెళ్ళారు. అక్కడ శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్నాడు. ఆ సమయంలో వేంచేసినటువంటి మునులను అక్కడ ఉండేటువంటి ద్వారపాలకుల పేరు జయ విజయులు అంటారు. వారిద్దరూ కూడా అడ్డగించారు. అది సహించలేనటువంటి ఆ మునులందరూ కూడా వారిని శపించారు. ఏమనంటే, మీరు రాక్షసులుగా జన్మించండి అని శపించారు. శపించి విష్ణుమూర్తి యొక్క దర్శనం చేసుకోవడం కోసం లోపలికి వెళ్ళారు. అలా మునులిచ్చినటువంటి శాపాన్ని విష్ణువు గ్రహించి ఎలాగైనా కూడా ఈ జయ విజయులను అనుగ్రహించాలి అని తలంచి వారితో అంటున్నాడు, మీరిద్దరూ కూడా 7 జన్మములు తపస్సు చేసి మంచిగా తిరిగి వైకుంఠమునకు నా సన్నిధికి చేరుకుంటారా, లేక 3 జన్మములు రాక్షసులుగా జన్మించి నాకు విరోధులై నా చేత సంహరించబడి నా సాన్నిధ్యాన్ని పొందుతారా అని వారిని ప్రశ్నించాడు. అంతేకాదు, బ్రాహ్మణుల యొక్క శాపం ఎవరైనా కూడా అనుభవించి తీరవలసిందే కాబట్టి మీరు శాపమును అనుభవించవలసిందే అని విష్ణుమూర్తి వారికి ఇంకా అనునయమైనటువంటి వాక్యాన్ని చెప్పాడు. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంతం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవతా.
ఈ విశ్వంతా కూడా నా చేతిలో ఉన్న దేవుని యొక్క సంబంధించినటువంటి మంత్రములన్నీ కూడా, వేదములు అన్నీ కూడా బ్రాహ్మణుల యొక్క చేతిలో ఉన్నాయ్యా. బ్రాహ్మణులు అంటే భూషులు, ఈ భూమి మీద ఉండేటువంటి దేవతలతో సమానం. కాబట్టి ఎవరైనా కూడా శాపాన్ని అనుభవించి తీరవలసిందే అని ఆ వైకుంఠవాసుడు వారికి తెలియజేశాడు. ఆ మాటలు విన్నటువంటి జయ విజయులు కొద్ది బాధ కలిగిన విష్ణుమూర్తిని ప్రార్థన చేశారు. అయ్యా, 7 జన్మములు నీకోసం నిరీక్షించడం కంటే రాక్షసులుగా జన్మించి నీకు విరోధులమై తిరిగి 3 జన్మల్లోనే నీ సన్నిధిని పొందేటట్లుగా మాకు వరాన్ని అనుగ్రహించండి అని చెప్పి శరణు కోరారు. అంతా జయ విజయులు రాక్షసులుగా మొదటి జన్మయందు కశ్యప మహాముని దితి అనేటువంటి దంపతులకు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడిగా జన్మించారు. వారు ఇద్దరు కూడా క్రూరుడై దుర్మార్గులై రాక్షస స్వభావం చేత, ఆ రాక్షస జాతిలో జన్మించడం చేత దేవతలను బ్రాహ్మణులను మునులను కూడా ద్వేషిస్తున్నారు, బాధపెడుతున్నారు. హిరణ్యాక్షుడు చేసేటువంటి దురాగతాలకి భూదేవి ఎంతో దుఃఖించి మహావిష్ణువుని శరణు కోరింది. అంతటి మహావిష్ణువు భూదేవిని అనునయించి నీ దుఃఖాన్ని తొలగిస్తా అని చెప్పి వరం ఇచ్చాడు. అందరి విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తాడు, హిరణ్యాక్షుని సంహరించాడు, భూదేవి యొక్క స్థితిగతుల్ని కాపాడాడు. అదే వరాహ అవతారంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. యజ్ఞ వరాహమూర్తిగా, ఆదిశ్వేత వరాహంగా, భూవరాహమూర్తిగా, కళ్యాణ వరాహమూర్తిగా మనం పూజ చేస్తూ ఉంటాం. తిరుపతిలో ఉండేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా భూమిని ఇచ్చినటువంటి ఆ వరాహస్వామి ఇప్పటికీ కూడా మనం ముందు దర్శనం, ముందు నైవేద్యం, ముందు పూజ, ముందు నైవేద్యం జరుగుతాయని చెప్పి మనం ఇతిహాసం తెలియజేస్తోంది. అలా తన సోదరుని యొక్క హిరణ్యాక్షుడైనటువంటి తన సోదరుడిని సంహరించాడు అనేటువంటి ఉక్రోషంతో, కోపంతో హిరణ్యకశిపుడు హరి మీద ద్వేషం, విష్ణుమూర్తి మీద ద్వేషం ఏర్పరచుకున్నాడు. అలా హరిద్వేషి అయి బ్రహ్మను గుచ్చి తపస్సు చేశాడు, మెప్పించాడు, ప్రత్యక్షంగా గావించుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనికి తపస్సుకు సంతోషించి నీకేమిటి వరం కావాలి కోరుకో అని చెప్పగా హిరణ్యకశిపుడు సంతోషించి, దేవా, పంచభూతములయందు గాని పగలు గాని రాత్రి గాని సకల దిక్కుల యందు గాని క్రింద గాని ఆకాశమునందు గాని లోపల గాని బయట గాని మానవుల చేత గాని సురాసురుల చేత గాని జంతువుల చేత గాని పన్నగ యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదుల చేత గాని సమస్త అస్త్రశస్త్రంబుల చేత గాని వీట దేనివల్ల కూడా నాకు మృత్యువు లేకుండగా నాకు వరాన్ని ప్రసాదించమని చెప్పి హిరణ్యకశిపుడు వేడుకున్నాడు. బ్రహ్మగారు తథాస్తు అని వెలిగాడు, అంతర్ధానమైపోయాడు. అలా హిరణ్యకశిపుడు తపస్సుకు వెళ్ళడానికి ముందు హిరణ్యకశిపుడు యొక్క భార్య లీలావతి అనేటువంటి ఆవిడ గర్భాన్ని దాల్చి ఉన్నది ఆల్రెడీ. ఆమెను దేవేంద్రుడు చెరబట్టి దేవలోకాన్ని తీసుకుని పోతున్నాడు. ఇది తెలిసినటువంటి నారద మహాముని దేవేంద్రుడికి నచ్చ చెప్పి లీలావతిని తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. జ్ఞానబోధ చేస్తున్నాడు. ఆమె నిద్రావసరాలై ఉన్నది. అప్పుడు ఆ గర్భములో ఉండేటువంటి శిశువు నారద మహాముని యొక్క ఉపదేశమునకు ఊ అని బదులు పలుకుతున్నాడు. అది గ్రహించినటువంటి నారద మహాముని అష్టాక్షరి మహామంత్రమైనటువంటి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి ఈ మహామంత్రాన్ని ఆ గర్భంలో ఉండేటువంటి ఆ గర్భస్థ శిశువుకి ఉపదేశం చేశాడు. అలా తల్లి గర్భం నుండి నారాయణ మహామంత్రాన్ని పఠనం చేశాడు కాబట్టి అలా జన్మించినటువంటి వాడి ప్రహ్లాదుడు ఆగర్భ వైష్ణవుడు. అలా వరప్రసాది అయినటువంటి హిరణ్యకశిపుడు తన భార్యను చెరపట్టినటువంటి దేవేంద్రుని మీద దండెత్తాడు, దేవలోకాన్ని కూడా జయించాడు. అదేవిధంగా ముల్లోకలపై కూడా వెళ్ళాడు, దండెత్తాడు, జయించాడు. విష్ణుమూర్తిని ద్వేషిస్తూ ఉన్నాడు. ఎవరైతే శ్రీమన్నారాయణ యొక్క స్మరణ చేస్తున్నారో అటువంటి మునులను, బ్రాహ్మణులను అందరినీ కూడా తనకు తోచిన రీతిగా శిక్షిస్తూ ఉన్నాడు. అలా చేస్తూ ఉంటే తన కుమారుడు ప్రహ్లాదుడు దినదిన ప్రవర్ధమానమై ఆ బాలుడు పెరుగుతున్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు వారి గురువైనటువంటి రాక్షసులకు గురువైనటువంటి శుక్రాచార్యుని పిలిచాడు. శిష్యులైనటువంటి ఆ చండమార్కులను పిలిపించి, అయ్యా, ఈ ప్రహ్లాదుని మీరు తీసుకుని పోండి, చక్కగా విద్యాభ్యాసమును నేర్పించి పూర్ణ విద్యావంతుని చేసి మా రాజ్యానికి తీసుకురండి అని ఆదేశించాడు. అలా విద్యాభ్యాసమునికి వెళ్ళినటువంటి ప్రహ్లాదుడు తన తోటి బాలురందరికీ కూడా ఈ నారాయణ మహామంత్రమును, ఆ మంత్రం యొక్క ప్రభావాన్ని, ఆ శ్రీహరి మీద ఉండేటువంటి భక్తి భావం యొక్క కథలని, విష్ణుమూర్తి యొక్క జపాలని అందరికీ కూడా చేయిస్తున్నాడు. భక్తి భావాన్ని తోటివారిలో పెంపొందిస్తూ ఉన్నాడు. అది తెలుసుకున్నటువంటి చండమార్కులు హిరణ్యకశిపుని దగ్గరికి వచ్చారు. అయ్యా, మీ ప్రహ్లాదుడు నారాయణ సంకీర్తనముల గురించి, ఆ భక్తి గురించి హిరణ్యకశిపుడికి విన్నవించారు. అది విన్నటువంటి హిరణ్యకశిపుడు క్రోధుడై ప్రహ్లాదుని పిలిచాడు. ఓరి ప్రహ్లాద, హరి దానవకుల వైరిరా, అట్టివాణిని నువ్వు కీర్తిస్తుడా జపించుడా మాకు సహింపరానటువంటిది మహానేరం. ఎన్నో విధాలుగా నచ్చజెప్పాడు. ప్రహ్లాదుడు ఆ మాటలు లెక్క చేయకుండగా ఎల్లప్పుడూ కూడా హరినామ స్మరణే చేస్తున్నాడు. హరినామమే శరణ్యమని చెప్పి తండ్రితో పలికాడు అని తెలియజేస్తూ ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.